రేవంత్ ఖచ్చితంగా బీజేపీలకు పోతాడు ఈ మెంటల్ అయింది ఐదు కోట్లకు తండ్రి కోట్లకు ఆ బామ్మదికి కొంచెం కూడా కవిత జైల్లోకి పోయేసరికి మెంటల్ అయింది ఎట్లా రెండు ఏళ్ళు బెయిల్ రాదు మేము కూడా పోతాం ఏమో ఫోన్ ట్యాపింగ్లా కాళేశ్వరంలో యాదాద్రిలా మన మనవాడు మన కూడా పోతాడు మన జిల్లా కూడా అలా లోపలికే బెయిల్ వచ్చేది ఉండదు యాభై వేల కోట్లకు పెంచింది దాన్ని ఇరవై తొమ్మిది వేల కోట్లకు నామినేషన్ మీద బీహెచ్ఎల్కి ఇచ్చాడు అది ఇస్తానికి వీలు లేదు ఐదు లక్షల కంటే ఎక్కువ టెండర్ పెట్టాలి పెద్ద స్కామ్ అది ఎల్ నరసింహారెడ్డి హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు ఎంక్వైరీ చేస్తు నోటీస్ ఇస్తున్నాం అందుకనే చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడినా మరొకసారి మర్యాద దక్కదని చెప్పి మేము తలుచుకుంటే నీ దగ్గర అయ్యారా ఏడైదు మంది ఎంపీలకు పోయి సగం మంది మా సగం బీజేపీలకు పోయి ఎంపీటీ దగ్గర తెచ్చుకున్నాం నీ క్యాండిడేట్లకే దిక్కు లేదు ఆయన కంట సీట్లు వస్తాయంట మాకు ఒకటి రెండు వస్తాయంట నవ్వు వస్తుంది పొద్దున ఆయన స్టేట్మెంట్ చూస్తుండే అందుకనే మరొకసారి కేసీఆర్ గారికి చెప్తున్నాం నీ బిడ్డని బెయిల్ తెచ్చుకుని ఉపాయం చేసి ఈ లో నువ్వు నువ్వు నీ కొడుకు జైలు పోతే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ అనుకున్నాం ఒకటి చెల్లపల్లి జైల్లో కడదామంటే సరిపోనట్టుంది ఎందుకంటే ఈ రావులందరూ పోతట్టు నువ్వు ప్రభాకర్ రావు నుంచి మొదలు పెడితే కే తారక రామ దాకా ఎన్ని డబ్బులు బెడ్లు కట్టాలి చెర్లపల్లి కొని కట్టాలి చెంచల కొని కట్టాలి చేసిన మోసాలకు ఖాళీగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట ఇస్తే మర్యాద దక్కదని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం నువ్వు అనుకుంటున్నావు ఇట్లా కాంగ్రెస్ వంటలు మర్యాదగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నాను నువ్వు నిన్న నిన్న అన్నదాంక బచ్చగా మాట్లాడదేమో అనుకున్నావు నిన్న నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో రేపటికెళ్ళి నిన్ను వెంటాడతాం నువ్వు వేటాడతాం నువ్వు కట్టబట్టుకొని నువ్వే అన్నావు కదా మనం వెంటాడుతామని మాకు కట్టబెట్టుకునే వెళ్ళదు మేము గట్టిగా ఉన్నాం నువ్వు ముసలాయినవ్వు కట్టపెట్టుకుని వేటాడేది లేదు వేటాడేది లేదు నీ దుకాణమే బంద్ అయ్యింది అందుకని మరొకసారి తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి మాటలు ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఏడాదిలో పోతుందని జోషాలు చెప్పడం ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు నుండి ఎన్టీఆర్ దింపిన దాంట్లో ఈయన కూడా పాత్ర ఉన్నదండీ నడవదు ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దెబ్బలు తెలియదు అదేమి పోలీసు వాళ్లతో చూపించాడు ఇలా మా కార్యకర్తలు ఉరికిరికి నేను కొడతాను జాగ్రత్త